నా పేరు తెల్లం వెంకటేశ్వరరావు. నేను ఇరిగేషన్లో ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా పనిచేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు అంటే నిన్న ఈరోజు తలపెట్టిన మా తెల్లంవార్ అంతర్రాష్ట్ర పరివారం సమ్మేళనం, ఆత్మీయ సమ్మేళన సమ్మేళనం ఇక్కడ చర్ల మండలం దేవరపల్లి గ్రామంలో జరుగుతుంది. దీనికి నా ఐదు రాష్ట్రాల నుంచి మా తెల్లం పరివార్ కుటుంబాలు అన్నీ వచ్చాయి. వచ్చిన తర్వాత మేము ఇందాక మా అన్నయ్య అన్నట్టు మా యొక్క కల్చర్ని, సంస్కృతిని కాపాడడానికి ముందుగా ఉద్దేశించిన ఒక అభిప్రాయంతో ఈ సమ్మేళనం ప్రోగ్రాం చేయడం జరిగింది. అలానే అందరూ వచ్చి మాకు కోఆపరేట్ చేస్తున్నారు. ఈ ప్రోగ్రాంలో మా యొక్క కల్చరు, తర్వాత భవిష్యత్తు ప్రోగ్రాం అంటే డెవలప్మెంట్ ఎలా ఉండాలన్నది తీర్మానం చేయబోతున్నాము. దానికి వచ్చిన అందరికీ మీ ద్వారా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ ప్రోగ్రాం.
ఓకే, నా పేరు తెల్లం రమణయ్య. నేను వృత్తిరీత్యా ఉపాధ్యాయుడిని. అట్లనే అకాడమిక్ మానిటరింగ్ ఆఫీసర్గా ఐటీడీఏలో పాఠశాల పర్యవేక్షణ చేస్తుంటారు. ఆ, తెలంగాణ రాష్ట్రం చర్ల మండలం దేవరపల్లి ఆ, గ్రామంలో ఈ తెల్లం పరివార్ ఆ, ఆత్మీయ సమ్మేళనాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ, దీని వెనుక గతంలో ఏ ఏ రాష్ట్రాలు అయితే జరిగాయో అక్కడి నుంచి ఈసారి ఈ రాష్ట్రానికి తీసుకొచ్చి మనం తెలంగాణలో దేవరపల్లి విలేజ్లో జరుపు జరుపుతున్నాము. దీని ఉద్దేశం ఏంటంటే, ఒకటి అందరం అంటే తెల్లం పరివారం అనగా వీళ్ళంతా ఎక్కడెక్కడ ఉన్నారు, ఏమేమి చేస్తున్నారో చాలా మంది తెలియదు. కాబట్టి మనం ఈ పరివార సమ్మేళనాన్ని ఏర్పాటు చేయడం ద్వారా అందరూ ఒక చోట ఆ, గుమిగూడి ఆ, ఒక ఒకటేమో పరిచయాలు, ఎవరు ఏ ఏరియాలో ఉంటున్నారు, ఈ మనం మా- ఇలా ఉండటం ద్వారా కూడా ఆ, భ- అంటే భవిష్యత్తులో అందరం కలిసి ఉండాలి, అట్లానే మనం డెవలప్ అవ్వాలి. ఆ, దీంతో పాటు మనం మాట్లాడే భాష సంస్కృతి కూడా డెవలప్ చేయాలనేది దీని కాన్సెప్ట్. కరవా అంటే ఒకటి బా- కోయ కమ్యూనిటీలో ఉన్నటువంటి భాష సంస్కృతితో పాటు ఆచార వ్యవహారాలు, అట్లనే ఇప్పుడు ఉన్నటువంటి ఆ, అవకాశాలు ఏవైతే వాటిని అందిపుచ్చుకోవడానికి తెల్లం వారు ఒక యూనిట్గా ఉండి ఒక నిర్ణయం తీసుకోవడానికి ఇది ఉపయోగపడుతుందని చెప్పేసి మేము విశ్వసిస్తున్నాం అనమాట. Thank you.